ఏడుస్తారు, నన్ను ఎంత బాధ పెడుతున్నారు అన్నయ్య, నన్ను తలా ఒక మాట అంటున్నారు అన్నయ్య, ప్రభువు నమ్ముకున్నానని, అమ్మాయి పెళ్లి కాదంటున్నారు అన్నయ్య, నన్ను ఏం బాధ పెడుతున్నారో. నాకైతే పట్టుకొని రెండు బాధలు అనిపించింది. అరే వాళ్ళకి వెళ్ళి ఎందుకు చూస్తున్నావు నువ్వు? వాళ్ళేమో కళ్ళు మూయబడ్డోళ్ళు, నువ్వేమో కళ్ళు వెలిగించబడ్డ వ్యక్తివి. నీ మనోనేత్రాలని వెలిగించాడు. ఈరోజు నీ జీవితం వేరు, వాళ్ళ బ్రతుకులు వేరు. 100 జన్మలెత్తినా వాళ్ళు ఇప్పుడు నీతో పోటీకి రారు, సాటికి రారు. వాళ్ళు మొత్తం కట్టకట్టుకొని ఒక పక్కన నిలబడ్డా, నువ్వు ఒక్క వ్యక్తివి, స్త్రీవిగా పురుషుడిగా ఒక పక్కన నిలబడ్డా, వాళ్ళందరూ కూడా నీ కాలి దుమ్ముతో సాటిగారు. వాళ్ళు అన్నారని ఫీల్ అవుతున్నావు నువ్వు. వాళ్ళు అన్నారని ఫీల్ అవుతున్నావు నువ్వు. ఏంది వాళ్ళు అనేది? వాళ్ళ బొంద ఏది? వాళ్ళ ఎగతాళి నువ్వు పట్టించుకునేది ఏంది? నువ్వు ఏనుగువి, మురిగేవన్నీ కుక్కలు అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిన్ను చక్కగా యేసయ్య ఏనుగంత స్థాయిని నీకు ఇస్తే కుక్కలు మురిగినాయని గందరగోళం అయిపోతావు. పిచ్చా నీకు? వాళ్ళు అవమానపరిచారు, వీళ్ళు అన్నారు, వాళ్ళు అన్నారు, ఇట్లన్నారు, అట్లన్నారు, ఊరికే అవన్నీ తీసుకొని మాట్లాడతావు. యేసయ్య దగ్గరకు వచ్చి కూడా నవ్వుకుంటాడు ఆయన. ఎంత వెర్రిదానివమ్మ నువ్వు. నీకు ఇహమందును పరమందును ఖ్యాతినిచ్చాను. అరే వాళ్ళందరినీ పక్కన పెట్టు, కోట్ల కొలది దేవ దూతలకు తెలుసు ఈరోజు నువ్వు. కోట్ల కొలది దూతలకు తెలుసు ఈరోజు నువ్వు. అక్కడుంది, అక్కడ గ్రంథములో నీ పేరు లిఖితమైపోయింది. ఎంత అంతస్తు నీది, అసలు నీ స్థాయి ఏంటి? వాళ్ళేదో నిన్ను అన్నారు, ఆడిపోసుకున్నారు, విమర్శించారు, నిందించారు, దూషించారని వాళ్ళని బట్టి గాయపడతావేం పిచ్చి తల్లి. నువ్వు నా బంగారు తల్లి అయిపోయావు, నీవు నా బంగారు కొండవైపోయావు నాన్న. నీకు నా ఒళ్ళో కూర్చునే స్వాతంత్ర్యం ఉందిరా బాబు. నేను విశ్వానికే చక్రవర్తిని, రాజ్యానికి కాదు, ఈ విశ్వ సామ్రాజ్యానికి చక్రవర్తిని నేను. నా ముద్దు బిడ్డవి నీవు, నా ఒళ్ళో కూర్చునే స్వాతంత్ర్యం ఉంది నీకు.